శ్రీ ప్రత్యంగిరీ దేవ్యే నమః. చాలామంది పరస్త్రీ పరపురుషుడు వ్యామోహంలో పడి ఉన్నది మొత్తం కూడా పెట్టేసి తర్వాత పరస్త్రీ వారిని పట్టించుకోకపోయినా పరపురుషుడు పరస్త్రీ వారి వారిని పట్టించుకోకుండా ఉన్నా కానీ అది తట్టుకోలేక విపరీతమైన డిప్రెషన్కి గురయ్యి ఆ స్త్రీ యొక్క వ్యామోహంలో నుంచి బయటపడలేక ఇబ్బంది పడి, ఆ పురుషుడి యొక్క వ్యామోహంలో నుంచి బయటపడలేక ఇబ్బంది పడి, ఆ పురుషుడికి ఎంత పెట్టినా తక్కువే అని అని తనని చులకనగా చూస్తున్నటువంటి పురుషుడైనా తనకి ఎంత పెట్టినా తక్కువే అని చెప్పి చులకనగా చూస్తున్నటువంటి స్త్రీ, ఇటువంటి స్థితిలో పడిపోయి చాలామంది నలిగిపోతూ ఉంటారు. అటువంటి వారికి విముక్తి కలగడానికి కూడా కామాఖ్య యోని దేవత యొక్క దేవాలయంలో ఉన్నటువంటి ఇరవై ఆరు ద్వారపాలకుల దేవతల యొక్క శక్తిలో మనకి రాక్షస యక్షిణితో ఉన్నటువంటి కామినీదేవి, మరి మోహిని కళలతో ఉన్నటువంటి శృంగారదేవి, ఇరుగురు దేవతలు కలిపి పక్కపక్కనే రెండు విగ్రహ రూపముల్లో ద్వారహిత పాలకులుగా ఉంటూ అక్కడ ఇటువంటి స్థితితో ఉన్నటువంటి వారికి అక్కడ ఒక ప్రత్యేకమైనటువంటి పూజా విధానాన్ని నిర్వహించి హోమాన్ని చేసి ఆ స్త్రీ నుండి విముక్తి కల్పించడం కానీ లేదా ఆ పురుషుడి నుండి విముక్తి కల్పించడం కానీ జరుగుతుంది. చాలామంది అక్రమయుతమైనటువంటి సంబంధాలకు గురి అయిపోయి వారికి ఉన్నటువంటి సంపదలను మరియు గృహాలను, ఆస్తులని అన్నిటినీ కూడా వారికి నచ్చినటువంటి అక్రమహితమైనటువంటి సంబంధితమైనటువంటి వారికి పెట్టి తిరిగి దిక్కు లేనటువంటి వారిగా అయిపోయినటువంటి వారికి చక్కటి గుణపాఠముతో ఉన్నటువంటి పరిష్కారమైనటువంటి యోని దేవత యొక్క కరుణ ఇక్కడ ఉంటుంది. అటువంటి వాటి నుండి విముక్తి పొందాలి అనంటే కామాఖ్యాదేవి దేవాలయంలో విశేషమైనటువంటి పూజని నిర్వహిస్తారు. ఇక్కడ ఈ పూజను నిర్వహించేటప్పుడు అతగాడు ఎంత సుఖాన్ని అయితే పరస్త్రీ దగ్గర నుంచి, ఆమె ఎంత సుఖమైతే పరపురుషుడి నుంచి పొంది తనకున్నటువంటి సంపదలని, భూములని, గృహాలని, వాహనాల్ని ఆ స్త్రీ ఎలా అయితే గుంజుకుంటుందో, ఆ పురుషుడు ఎలా అయితే గుంజుకుంటాడో వాటన్నిటికీ బాధపడుతూ అక్కడ కామాఖ్యాదేవి దగ్గర గనక ఘోరుమని ఏడ్చిండు అని అంటే గనక తల్లి కరుణ మన మీద పడుతుంది, తల్లి అనుగ్రహం పడుతుంది. ఏదైతే వ్యామోహముతో ఉన్నటువంటి శారీరక సుఖముతో ఉన్నటువంటి పరస్త్రీ బంధుత్వంలో పడి ఉన్నది మొత్తం దోచిపెట్టి ఇక దిక్కులేని వాడు అయిపోయి తన పిల్లల్ని తన భార్యని రోడ్డు మీదకి ఈడ్చినటువంటి పరస్త్రీని కామాఖ్యాదేవి అలానే గుంజేస్తుంది. ఆ తల్లి అంత శక్తివంతమైనటువంటి తల్లి. యోని దేవతగా తన భార్యకు సకలమైనటువంటి శక్తిని అందించి తన తప్పు తాను తెలుసుకొని కామాఖ్యాదేవి దగ్గర పాదచరణాల మీద పడి ఆ చరణాలనే పట్టుకొని, నీవు తప్ప నాకు దిక్కు లేదమ్మా, దీనికి నీవే నాకు శిక్షని అనుభవించేటట్టుగా చేసి దాని దగ్గరున్నటువంటి నా సిరి సంపదలను, నా ఆస్తిని నాకు అందించేటట్టుగా చేయి తల్లి, నా భార్య పిల్లలు అందరూ రోడ్డు మీద పడ్డారు అనేటటువంటి పురుషుడు కానీ అనేటటువంటి స్త్రీ కానీ, నేను నా భర్త సంపాదించుకొని వస్తున్న అటువంటి ధనము ద్రవ్యం అంతా కూడా పరపురుషుడి యొక్క వ్యామోహంలో పడి పెట్టేసి నేను ఎంతో ఇబ్బందికి గురి అయ్యాను తల్లి, కాబట్టి నా యొక్క సిరి సంపదలు తిరిగి వచ్చేటట్టుగా నా భర్తని మోసం చేసి చేసినటువంటి పాపానికి నాకు శిక్షని నీవే ఏదైనా చేసి రోడ్డు మీద పడకుండగా కాపాడు తల్లి అని చెప్పి వేడుకుంటే తల్లి చల్లని తల్లిగా కరుణామూర్తిగా అమ్మ కనికరిస్తుంది. కొంతమంది పురుషులు అందముతో ఉన్నటువంటి మోహిని స్త్రీ గుణయోగములో ఉన్నటువంటి స్త్రీ వలలో పడి ఎంతంటే అంత పెట్టుకుంటూ పోతూ ఉంటారు.
కొంతమంది పురుషులు రాక్షస యోని కలలో ఉన్నటువంటి స్త్రీ వ్యామోహంలో పడి దానితో ఒకసారి ఏదైనా శారీరక బంధయోగములతో కూడి ఉన్నటువంటి పరిస్థితి కలిగిన తర్వాత ఆ స్త్రీ పెట్టేటటువంటి నరకము అతి ఘోరాతి ఘోరముగా ఉంటుంది. తన యొక్క రాక్షస గణము మొత్తము కూడా తనని శారీరక యోగములోకి అనుభవించినటువంటి పురుషుడు ఎవరైతే ఉన్నాడో ఆ పురుషుణ్ణి ఆటాడిస్తూ ఉంటుంది. ఇవి ఎక్కువగా పురుషులకి మాత్రమే జరుగుతూ ఉంటూ ఉంటాయి. అటువంటి వారిని కాపాడేటటువంటి, కరుణించేటటువంటి, వాళ్ళ వలలో నుంచి బయటపడేటటువంటి శక్తి స్వరూపిణి కామాఖ్య యోని దేవత. అక్కడున్నటువంటి ఇరవై ఆరు దేవాలయానికి ఉన్నటువంటి ద్వారహిత పాలకుల శక్తులే విశేషమైనటువంటి యోని బంధనతో శ్రీకరణ పడి ఉన్నటువంటి శక్తులు. అటువంటి వాటిని మనము తెలుసుకోకుండా కామాఖ్య వెళ్ళాము, కామాఖ్యలో లోపల ఉన్నటువంటి దేవతని యోనిదేవిని మాత్రమే దర్శించుకున్నాము, తిరిగి వచ్చాము, మనకి కామాఖ్య అనుగ్రహం కలిగింది అని అనుకుంటారు. కామాఖ్య వెళ్ళినటువంటి వారికి అసలు అక్కడ ఉన్నటువంటి ఇరవై ఆరు విశిష్టతల గురించి తెలుసుకుంటే మీరు వెళ్ళినటువంటి యోని దేవత దగ్గర మీకున్నటువంటి శారీరక బంధన ప్రభావితమైనటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో అవి రజస్వలము కావచ్చు, సంతానము కావచ్చు, వివాహము కావచ్చు, పుత్రుడు పుత్రిక అందవికారంగా జన్మించిన తీర్చిదిద్దేటటువంటి శక్తి కూడా అక్కడ ఉంది. అటువంటి మహిమాన్వితమైనటువంటి దేవతే కామాఖ్య యోని దేవత. కాబట్టి ఎటువంటి దానికైనా సరే పరిష్కారం అనేటటువంటిది తప్పనిసరిగా ఉంటుంది. ఏ స్త్రీ కానీ ఏ పురుషుడు కానీ బాధపడాల్సినటువంటి అవసరం లేదు. స్త్రీ అక్రమ సంబంధం ఉన్నది అని అంటే దాన్ని తొలగించడానికి ఇబ్బంది ఏమీ ఉండదు. పురుషుడు అక్రమ సంబంధం ఉంది అని అంటే దాన్ని తొలగించడానికి కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ ఇక్కడ చాలా ముఖ్యమైనటువంటిది ఏంటంటే ఒక దీక్ష లాంటిది, ఒక నోము లాంటిది నోచుకోవాలి. నోము నోచుకుంటే గనక ఆ ప్రయోగితమైనటువంటి కార్యక్రమాన్ని అక్కడ ఉన్నటువంటి పూజారులు చేస్తారో దాని యొక్క తీవ్రత ప్రభావము తన యొక్క భర్తని వేరొక స్త్రీ ఎలా అయితే గుంజుకుందో అదే తీరుగా తన భర్తను తను గుంజుకొని తన దగ్గర పెట్టుకునేటటువంటి ఒక నోము దీక్ష ఉంటుంది.
తన భార్యని పర పురుషుడు ఎలా అయితే గుంజుకొని సుఖాన్ని అనుభవిస్తుండో అదే తీరుగా తన భార్యని తాను తిరిగి తీసుకొని తన జీవితాన్ని నిలబెట్టుకోవడానికి అవకాశం ఉంది. ఇటువంటి మహిమాన్వితమైనటువంటి దేవతని చాలామంది అక్కడికి వెళ్ళి దర్శించుకొని తిరిగి వస్తున్నారు. కానీ అక్కడున్నటువంటి దివ్యమైనటువంటి విశిష్టతల గురించి తెలుసుకుంటే మీరు ఆశ్చర్యానికి గురవుతారు. అక్కడికి వెళ్ళిన తర్వాత విముక్తిదేవి, యుక్తదేవి అనేటటువంటి ఇద్దరు దేవతలు ఉంటారు. తల్లి, అక్కడ నేను చేపెట్టిన ప్రదేశం చూడండి. తల్లి, నాకు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇటువంటి ఇబ్బందికరం కాకుండా చూడు, నేను సక్రమమైనటువంటి పద్ధతిలో పోయేటట్టుగా చూడు అని చెప్పి తల్లి పాదాల దగ్గర చేపెట్టి మనము సంకల్పాన్ని చెప్పుకుంటే అమ్మ కరుణామూర్తి కనికరాన్ని చూపించి తన కుటుంబంలో ఎటువంటి పరస్త్రీ పరపురుషుడి యొక్క దృష్టిని పడకుండా ఆపగలిగేటటువంటి దేవత. ఇక్కడ ఈ పాదాల దగ్గర ఉన్నటువంటి చేతులు పెట్టాలి. ఈ పాదాల దగ్గర ఉన్నటువంటి ఈ రంధ్రము దగ్గర పెట్టి మీ సంకల్పం చెప్పుకోండి.